హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు అలాగే 80 ఏళ్లు పైబడిన వారికి అయితే కేంద్రం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. 100% అధికంగా పెన్షన్ అయితే పెంచబోతుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. ఎవరెవరికి ఎంత పెన్షన్ పెంచబోతుంది, ఎప్పుడు పెంచబోతుంది అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. పెన్షనర్లకు శుభవార్త, 20% నుండి 100%కి అదనపు పెన్షన్. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు శుభవార్త. పెన్షనర్లు మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ DOPPW ఇటీవల 80 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి అదనపు పెన్షన్ సదుపాయాన్ని పునరుద్ఘాటించింది. దీనికి సంబంధించి అధికారిక కార్యాలయ మెమోరాండా కూడా జారీ చేయబడింది. ఎవరికి ఎంత అదనపు పెన్షన్ ఇస్తారు? కేంద్ర ప్రభుత్వం అందించే కారుణ్య భత్యం అనే అదనపు పెన్షన్ వయసు ఆధారంగా ఈ క్రింది రేట్లలో అందించబడుతుంది. 80 నుండి 85 సంవత్సరాల ప్రాథమిక పెన్షన్పై 20% అదనంగా, అలాగే 85 నుంచి 90 సంవత్సరాల ప్రాథమిక పెన్షన్ 30% అదనంగా, 90 నుండి 95 సంవత్సరాల ప్రాథమిక పెన్షన్పై 40%, అలాగే 95 నుండి 100 సంవత్సరాల ప్రాథమిక పెన్షన్పై 50% అదనంగా, 100 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ ఉన్న వారికి అయితే 100% పెన్షన్ అయితే ఇవ్వడానికి అయితే నిర్ణయం తీసుకుందండి. 81 ఏళ్ల పెన్షనర్ తన ప్రాథమిక పెన్షన్లో అదనంగా 20% పొందుతారు. 95 ఏళ్ళు పైబడిన వ్యక్తికి 50% అదనపు పెన్షన్ లభిస్తుంది. ఈ అదనపు పెన్షన్ ఎప్పుడు అమల్లోకి వస్తుంది? పెన్షనర్లు 80 ఏళ్లు నిండిన మొదటి రోజు నుండి అదనపు పెన్షన్ చెల్లించబడుతుంది. ఉదాహరణకు ఏప్రిల్ 10, 1944న జన్మించిన పెన్షనర్ ఏప్రిల్ 1, 2024 నుండి 20% అదనపు పెన్షన్ పొందడం ప్రారంభిస్తారు. ఇది స్వయంచాలకంగా లెక్కించబడుతుంది మరియు అందించబడుతుంది. పెన్షన్ పెంపునకు కొత్త ప్రతిపాదన. 65 ఏళ్ల వయసులో అదనపు పెన్షన్. 80 ఏళ్ల తర్వాత అదనపు పెన్షన్ పొందడం కష్టమని 65 ఏళ్ల నుంచే పెన్షన్ పెంపుదల అందించాలని వివిధ పెన్షనర్ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పార్లమెంటరీ కమిటీ సిఫారసు. 65 సంవత్సరాల వయసులో 65 శాతంగాను, 70 ఏళ్ల వయసులో 10%, 75 ఏళ్ల వయసులో 15%, 80 ఏళ్ల వయసులో 20% అదనంగా. 65 సంవత్సరాల వయసు నుండి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ పెంచాలనేది ప్రధాన డిమాండ్. ఈ కొత్త నియమం ఎప్పుడు అమల్లోకి వస్తుంది? ప్రస్తుతం పరిశీలనలో ఉన్న ఈ సిఫార్సులకు త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నుండి ఆమోదం లభించే అవకాశం ఉంది.
ఇందులోని కీలక అంశాలు: 80 ఏళ్లు పైబడిన వారికి పెన్షన్ పెరుగుదల 20% నుండి 100% వరకు ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు కొత్త నియమాలు అధికారికంగా ప్రకటించబడ్డాయి. 65 సంవత్సరాల వయసు నుండి పెన్షన్ పెంపును అమలు చేయాలని డిమాండ్. ఈ పెన్షన్ పెరుగుదలను సీనియర్ సిటిజన్లకు ఆర్థిక భద్రత కల్పించడంతో భారీ ప్రయోజనం చేకూరుస్తుందని కేంద్రం అయితే కనుక పెన్షనర్లకు మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అధిక పెన్షన్ పెంపుదలపై అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.